స్టూడెంట్స్ అందరికీ కూడా నమస్కారం అండి. APPSC నుంచి ఐదు కొత్త నోటిఫికేషన్లు అనేవి వచ్చాయి. ఓకేనా? ఈ ఐదు నోటిఫికేషన్కి సంబంధించి ఆ పోస్ట్ పేరు ఏమిటి, దానికి సంబంధించినటువంటి విద్యా అర్హత ఏమిటి అనేది ఈ వీడియోలో ఐదు నిమిషాల్లో డిస్కస్ చేసి క్లోజ్ చేద్దామండి. ఈ వీడియో చూసే మీకు దీనికి ఎలిజిబిలిటీ లేకపోవచ్చు, కానీ మీ ఫ్రెండ్స్కో మీ రిలేటివ్స్లో ఎవరికో ఒకరికి దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ ఉంటుంది. వాళ్ళకి సమాచారాన్ని పాస్ చేయండి, సరిపోతుంది. ఓకేనా? చాలా అసలు గతంలో ఇవి చాలా వరకు క్యారీ ఫార్వర్డ్ క్యారీ ఫార్వర్డ్తో కూడినటువంటి నోటిఫికేషన్లు ఇవి. ఆ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి అభ్యర్థులు లేక నెక్స్ట్ మరలా క్యారీ ఫార్వర్డ్ రూపంలో నోటిఫికేషన్స్ వచ్చాయి. ఇవన్నీ నేను మీకు డీటెయిల్గా చెప్తాను. మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికొకరికి షేర్ చేయండి. ఓకేనా? లేదా మీరే ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోండి. సరే, ఇదే కాదండి, అసలు APPSC నుంచి ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను మీ వరకు చేరవేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే సరిపోతుందండి. ఓకే, మొదటిది మనకి junior lecturer in library science. దీనికి ఏజ్ వచ్చేసి పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాలు. ఏజ్ రిలాక్సేషను ఇవన్నీ నేను చెప్పట్లేదు, డైరెక్ట్గా షార్ట్కట్లో చెప్తున్నాను, డీటెయిల్గా కాదు. పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల వరకు. దీని యొక్క పే స్కేల్ వచ్చేసి యాభై ఏడు వేల వంద రూపాయలు. ఓకే, దీని యొక్క విద్యా అర్హత వచ్చేసి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అనేది డిగ్రీ ఇన్ ఆర్ట్స్ సైన్స్ లేదా commerce with P G at least fifty percent marks. ఇది దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషను. చాలా మంచి పోస్టు. మీకు పే స్కేల్ యాభై ఏడు వేలు అంటే మంచి జీతం వస్తుందని మీ చేతికి gross. Zone two zone three బాగా గుర్తుపెట్టుకోండి. Zone two zone three S T అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రెండు పోస్టులు ఉన్నాయి. ఓకేనా? అప్లై చేశారంటే మినిమం మార్క్స్ వస్తే ఖచ్చితంగా ఈ ఉద్యోగం వస్తుంది, లైఫ్ సెట్ అయిపోయినట్టే. చాలా మంచి పోస్ట్. ఓకేనా? మీకు తెలిసిన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చేసి paper one general studies mental ability నూట యాభై మార్కులు, paper two library and information science నూట యాభై బిట్లు ఇస్తాడు, ఒక్కొక్క బిట్టు రెండు మార్కులు, మొత్తం మూడు వందల మార్కులకి, ఓవరాల్గా నాలుగు యాభై మార్కులకి ఇస్తాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసరు. ఇది మహిళకు చెందినటువంటి పోస్టు. పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాలు, ముప్పై ఏడు వేల ఆరు వందల నలభై రూపాయలు బేసిక్. దీనికి విద్యా అర్హత వచ్చేసి graduation with B E D or any equivalent. ఒకరిని బిఈడి చేసిన అభ్యర్థులు చాలా ఎక్కువ మంది ఉంటారు. అది కూడా పాత విశాఖపట్నం జిల్లా ఉంది కదండి, ఆ పాత విశాఖపట్నం జిల్లా ప్రాతిపదికన చూసుకుంటే లోకల్లో ఓసీలో ఒక పోస్ట్ ఉంది. అది కూడా డెఫ్ అండ్ డెఫ్ అండ్ హీరింగ్ ప్రాబ్లం ఉన్నటువంటి మహిళ అయి ఉండాలి, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్. ఓకేనా? ఆ మహిళకు మాత్రమే ఈ పోస్ట్ ఇస్తారు. ఓకేనా? మనం ఒకరికి లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేటట్టు ఒక మంచి ఇన్ఫర్మేషన్ పాస్ చేసినట్లయితే ఆ యొక్క హ్యాపీనెస్ అనేది మనకు కలుగు ఉంటుంది. చూడండి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ మహిళ, విశాఖపట్నం జిల్లా, ఒక పోస్ట్ ఉంది. పేపర్ వన్ వచ్చేసి నూట యాభై మార్కులు, పేపర్ టూ వచ్చేసి ఎడ్యుకేషన్కి సంబంధించి నూట యాభై మార్కులు. ఓకేనండి. అండ్ థర్డ్ వచ్చేసి డ్రాఫ్ట్ మ్యాన్, మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటిది. పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాలు, ముప్పై నాలుగు వేల ఐదు వందల ఎనభై దీనికి పే స్కేల్. దీనికి I T I in civil draftsman చేసి ఉండాలి. I T I in civil draftsman. ఓకేనా? నాకు తెలిసి చాలామంది అభ్యర్థులు ఉండి ఉంటారు. దీనికి పదమూడు పోస్టులు ఉన్నాయి. ఓకేనా? మొత్తం పదమూడు పోస్టులు. ఇక్కడ రాస్తే ప్లేస్ సరిపోదని రాయలేదు. ఇవన్నీ కూడా మీరు ఏపీపీఎస్సి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేయాలండి నోటిఫికేషన్లు. ఓకేనా? మనమే నేరుగా అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకునే అలవాటు ఇప్పటి నుంచి మీరు పెంపొందించుకోవాలి. నెక్స్ట్ పేపర్ వన్ నూట యాభై మార్కులు, పేపర్ టూ నూట యాభై మార్కులు, ఐటీఐ ఇన్ సివిల్ డ్రాఫ్ట్ మ్యాన్కి సంబంధించినటువంటి పేపర్. ఎప్పుడైనా పేపర్ వన్ ఏ పరీక్ష అయినా general studies, mental ability. Paper two వచ్చేసి మీ యొక్క core subject. Okay, next A W in rural water supply R W S డిపార్ట్మెంట్కి సంబంధించి ఎవరైతే సివిల్ ఇంజనీరింగ్ చేస్తుంటారో వాళ్ళందరూ ఎలిజిబులే. పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాలు, యాభై ఏడు వేల వంద రూపాయలు basic pay. Civil engineering zone one, zone three అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, ఓకేనా, జోన్ వన్లో బీసీఈకి ఒక పోస్ట్ ఉంది. ఓకే, జోన్ త్రీలో ఓసీ మరియు ఈడబ్ల్యూఎస్కి ఒకటి ఒకటి, మొత్తం రెండు పోస్టులు ఉన్నాయి. ఓవరాల్గా ఇది అనమాట. ఓకేనా? మొత్తం మూడు పేపర్లు ఉంటాయి దీనికి. Paper one general studies and mental ability, paper two civil engineering, paper three కూడా సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి ఎగ్జామ్. ఇది నాలుగు యాభై మార్కులతో ఉంటుంది. నెక్స్ట్ హార్టికల్చర్ అసిస్టెంట్ అండి, పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాలు, యాభై నాలుగు వేల అరవై రూపాయలు మనకి బేసిక్ పే అనేది. B S C four years B S C degree చేయాలి హార్టికల్చర్లోనే. మనకి జోన్ త్రీ జోన్ ఫోర్లో ఓసీలో ఒకటి ఒకటి, ఓకేనా, ఒక పోస్ట్ ఒక పోస్ట్ ఉంది. Paper one, paper two, paper three వీటితో పాటు క్వాలిఫైయింగ్ టెస్ట్ ఇంగ్లీష్, తెలుగు కూడా దీనికి ఉంటుంది. ఇది ఒక సమ్మరీ అనమాట, టైం వేస్ట్ అవ్వకుండా మీకు చెప్పాను. మీకు తెలిసినటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే షేర్ చేయండి. ఏపీపీఎస్సి అఫీషియల్ వెబ్ వెబ్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈ యొక్క నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసి మీరు ఎలిజిబిలిటీ అయితే ఒకసారి చెక్ చేయండి. ఏ ఎగ్జామ్కైనా జనరల్ స్టడీస్ కామన్ అండి. ఓకేనా? ఇదండి. ఇంకా ఎటువంటి సమాచారమైనా మీ వరకు నేను చేరవేస్తాను. ప్రజెంట్ ఫారెస్ట్ ఎఫ్బిఓ మెయిన్స్కి సంబంధించి చాలా బిజీగా ఉన్నాము. అది అయిపోతేనే నెక్స్ట్ ఏ కోర్స్ అయినా మేము లాంచ్ చేస్తాం. Thank you very much.